Nellore వీఆర్సీ స్టేడియంలో లక్ష దీపోత్సవం ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ వేడుకల్లో మంత్రి నారాయణ, ఎమ్మెల్యేలు ఇంటూరి, కాకర్ల పాల్గొన్నారు. ఈ సందర్భంగా శివుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ఎంతగానో ఆకట్టుకుంది. ప్రధాన వేదికపై సాంస్కృతిక కార్యక్రమాలు కనువిందులుగా జరిగాయి.
కార్తీక మాస దీపోత్సవ కార్యక్రమాన్ని నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క దంపతులు వారి యొక్క ఫౌండేషన్ ద్వారా గత తొమ్మిది సంవత్సరాల నుంచి నిరాటంకంగా ఇక్కడ కొనసాగిస్తున్నారు. వేల మంది భక్తులు యాక్చువల్గా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, ఆ మహా శివుడిని యాక్చువల్గా ప్రార్థించడం, వారి కోరికలు నెరవేరేటట్టుగా చేసుకోవడం జరుగుతుంది. ఇలాంటి మంచి కార్యక్రమాల్ని గత తొమ్మిది సంవత్సరాల నుంచి జరుపుతున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి యొక్క వారిని, వారి యొక్క సతీమణిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా అన్ని విధాల దెబ్బతిన్నదో, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల ముందుకు తీసుకుపోయేటట్టుగా ప్రతి ఒక్కరి యొక్క ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఆయుర ఆరోగ్యాలు ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని, ఆ విధంగా ఉండేటట్టుగా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించేటట్టుగా ఆ భగవంతుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి అన్ని విధాల వారికి ఆరోగ్యాలు ఇవ్వాలని, అన్ని విధాల వారు ముందుకు పోయే విధంగా సాగేట్టుగా చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. కార్తీక మాస.
కొంచెం కార్తీక మాసంలో పదో సంవత్సరంలో అడుగుపెట్టి ఆఖరా రోజు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఎంతో మంది వేల జనం ఇక్కడికి వచ్చి గుజరాత్లో ఉన్న నాగేశ్వర నమోనా దేవాలయాన్ని, అలాగే మహారాష్ట్రలో ఉన్న పండరి నా దేవాలయాన్ని ఇక్కడ నమూనాలుగా నిలబెట్టాం. ఆ స్వామివారిని దర్శించుకొని అందరూ ఇక్కడ స్వామివారి ఆశీస్సులు పొందడం జరిగింది. ఈరోజు ఇంకా మరికొద్ది సేపట్లో ఇక్కడ శివపార్వతుల కళ్యాణం, నిత్య కళ్యాణం చేసే శ్రీశైలం నుంచి ఇక్కడికి విచ్చేసి ఉన్న స్వామి వాళ్ళచే జరపబడుతుంది. కావున భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ, నారాయణ సారు, ఆ సోదర ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందినందుకు, దర్శించుకుని ఆశీస్సులు పొందినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో పండగలాగా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు, ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున, లక్ష దీపోత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకోవచ్చు.